అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు టైలరింగ్లో తొంభై రోజుల పాటు శిక్షణ ఇవ్వాలని, తర్వాత వారందరికీ ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయం. దీనికి దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీ మహిళలు, నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ మహిళలు, పదకొండు వేల పదహారు మంది కాపు మహిళలు ఉండడం హర్షణీయం. ఇది ఖచ్చితంగా ఒక మంచి స్వయం ఉపాధి పథకం. ఇది మహిళల ఆర్థిక సాధికారత కోసం ఇతోధికంగా దోహదపడుతుంది. ఈ యొక్క బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు మహిళలకే కాకుండా మిగతా వర్గాలకు చెందిన మహిళలు కూడా దీన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క దర్జీలకు, టైలరింగ్ పనిచేసే వాళ్లకు గతంలో చేదోడు పథకం కింద సంవత్సరానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించే వాళ్ళ అర్హులకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయడం జరిగింది. దాన్ని అమలు చేయడం లేదు. కాబట్టి ఆ పథకాన్ని కూడా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. దీంతోపాటు దర్జీల షాపులకు ఉచితంగా కరెంటు సరఫరా చేయాలని, సబ్సిడీ మీద ఆధునిక యంత్ర సామాగ్రిని వారికి అందించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇవి కాక కూటమి పార్టీలు సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానంగా రెండు హామీలు, మహిళలకు ఇచ్చిన హామీలు ఇంతవరకు అమలు చేయలేదు. ఒకటి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది సూపర్ సిక్స్ హామీల్లో ఒక ప్రధానమైన హామీ. అధికారంకి వచ్చి తొమ్మిది నెలలు అవుతూ ఉంది, ఇంతవరకు దీన్ని అమలు చేయలేదు. కనీసం వచ్చే ఉగాది రోజు నుంచైనా సరే మహిళలకు ఉచ ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. రెండవది, మహాశక్తి పథకం కింద పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. తొమ్మిది నెలలైనా ఇంతవరకు ఆ హామీ అమలు కాలేదు. రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచైనా సరే ఈ మధ్య వయసులో ఉన్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవి కాక గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అమలు చేసినటువంటి బంగారు తల్లి, అమ్మహస్తం పథకాలను కూడా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఇటీవలనే ఆశా వర్కర్ల సమస్యలను చాలా మటుకు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీల సమస్యలు అనేకం ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా పరిష్కారం కోసము కూటమి ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.